దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుని వాక్యాన్ని వినడానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇది దేవుని వాక్యం కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా ఈ వాక్యాన్ని విని మన జీవితాలు సరిచేసుకొని దేవుని రాజ్యానికి వారసులం అవుదాం. మన వాక్య భాగము చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథంలో రాయబడిన మనం చదువుతూ ఉన్నాం. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయం వచనం పదైదు. ఈ పదైదు వచనం రాయబడిన మాట చూడండి. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను ఆయన యుగ యుగముల వరకు ఏలును అనెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ చదవబడిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి తండ్రి, సహాయం చేయండి. వినుచున్న వారికి వినగల చెవు గ్రహించే మనసు దయచేయండి. ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని చెప్పిన మాట ప్రకారంగా మీరు చెప్పే మాటలు మేము విని గ్రహించి అర్థం చేసుకొని పరిశుద్ధులుగా జీవించడానికి మాకు సహాయపడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, మనము గత దినము దేవుని వాక్యాన్ని చదివి ధ్యానము చేసుకున్నాం. దేవుని వాక్యమైన పరిశుద్ధ గ్రంథములో రాయబడిన మాట ప్రకారంగా ఏడవ దూత బూర ఊదగానే ప్రపంచమంతా క్రీస్తు రాజ్యమైందని, ఆయన శాశ్వతంగా పరిపాలిస్తాడని ఒక ప్రకటన వెల్లడైంది అని మనకు అర్థమవుతుంది. రాజ్యం క్రీస్తు అవుతుంది. ఆ రాజ్యము ఆయన పరిపాలిస్తాడు. ఆయన రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవతలకు దేవుడు అనే సంగతి లేఖన సత్యాలు మనం గ్రహించుచు ఉన్నాం. ఈ దినమున దేవుని వాక్యం మనం చూడగా బైబిల్లో ఇలా రాయబడింది: క్రీస్తు రాకడ సమయంలో జీవించిన వారు, తిరిగి బతికిన వారు, వారెవరంటే మహాశ్రమల కాలములో ఆయనకు నమ్మకంగా ఉండి హతసాక్షులైన వాళ్ళు. ఇది వాక్యం చెబుతున్న మాట గ్రహించు వారమై ఉండాలి. చూడండి, ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూడాలి. అక్కడ రాయబడిన మాట చదువుదాం. ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, హతసాక్షుల యొక్క ఆత్మలు చూచితిని అన్నాడు. హతసాక్షుల యొక్క ఆత్మను చూచితిని అంటే వీరు క్రీస్తులో జీవించిన వాళ్ళు, మరణించిన వాళ్ళు, తిరిగి లేచిన వాళ్ళు, తిరిగి లేచిన వాళ్ళు మహాశ్రమల కాలంలో ఆయనకు నమ్మకంగా ఉన్నవారు. శ్రమల కాలంలో నమ్మకంగా ఉన్నవాళ్ళు. శ్రమలు రాక తప్పదు. ఏ విశ్వాసకైనా శ్రమలు వస్తాయి. ఏ సేవకు సేవకు సేవకునికైనా శ్రమలు వస్తాయి. మనం అనేక శ్రమలు పొంది దేవుని రాజ్యం చేరాల. మనం అనేక శ్రమలు పొంది దేవుని రాజ్యం చేరాల. కాబట్టి వీరు తామిచ్చిన సాక్ష్యం నిమిత్తం వధింపబడిన వారి ఆత్మలను అన్నమాట ఉంది. దేవుని వాక్యం నిమిత్తము తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమై వీరు వధించబడ్డారు. ఆనాడే కాదు, ఈనాడు కూడా వధించబడుతూ ఉన్నారు దేవుని పిల్లలు. అది దేవుని కోసం, దేవుని వాక్కు కోసం, దేవుని మాట కోసం హతసాక్షులు అవుతున్నారు.
వారు దేవుని రాజ్యం చేరుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే నిజాయితీగా బతుకుతారో, ఎవరైతే ప్రభు కోసం బతుకుతారో, ఆయన వాక్య ప్రకారం జీవిస్తారో వాళ్ళు చాన్నాళ్ళు బతకరు. వారిని దేవుడు తొందరగా తీసుకుని వెళ్తాడు. అయినా మనం ఆయన రాజ్యముతో ఆయనతో ఉంటామనే సంగతి దేవుని వాక్యం చెబుతున్న మాట ఇలా గమనిస్తూ ఉన్నాం. రండి, పన్నెండవ అధ్యాయము వచనం పదిహేడు కూడా చదువుదాం. పన్నెండు పదిహేడులో దేవుని వాక్యం చెబుతున్న మాట గ్రహించు వారమై ఉండాలి. అందుచేత ఆ ఘటసర్పము ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైనా ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరమున నిలిచెను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యుద్ధము చేయడానికి యుద్ధము చేయడానికి దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారి ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలి. ఎవరు? ఆ ఘట సర్పము అనే మాట ఉంది. అనగా సాతాను, సాతాను, కుర్రముగము, ఘట సర్పము అని ముగ్గురు కనిపిస్తారు కదా మనకు. అందునిమిత్తమే దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు భూలోకానికి పరిమితమైపోయిన సాతాను అని కనిపిస్తాడు. ఇతడు కేవలం భూలోకానికి మాత్రమే శాశ్వతమైన వాడు, అది గుర్తుంచుకోవాలి. ఆ స్త్రీని శేషించిన ఆమె సంతతిని బాధించడానికి బాధించడానికి తనకు ఎక్కువ సమయం లేదని గ్రహిస్తాడు సాతాను. ఆ స్త్రీ అంటే యూదయలో ఉన్న విశ్వాసపాత్రులైన ఇశ్రాయేలీయులు. యూదయలో ఉన్న విశ్వాసపాత్రులైన ఇశ్రాయేలీయులు ఆ స్త్రీ అంటే. దేవుని వాక్యంలో మనం అలా చూడగలుగుతూ ఉన్నాం. ఆమె సంతానంలో శేషించిన వారు అంటే లోకమంతటిలోనూ యూదులైతేనేమి విశ్వాసులైతేనేమి, యూదులు విశ్వాసులై ఉండవచ్చు అనే మాట కనిపిస్తుంది. అంటే శేషించిన వారంటే దేవుని నమ్ముకున్నటువంటి విశ్వాసులు లేదా యూదులైన వాళ్ళు, వీళ్ళంతా కూడా శేషించిన వాళ్ళు అన్నమాట దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇవి రాయబడిన మాట జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక మరొక మాట ఏమిటంటే, మరణించిన సంఘము పరిశుద్ధుల పునరుత్థానం గురించి యోహాను ప్రస్తావించడం లేదు. కానీ ఎందుకంటే క్రీస్తు తన సంఘాన్ని ఈ లోకం నుండి తరలించి పరలోకానికి తీసుకుపోయినప్పుడు ఇది జరిగింది. సంఘ ఆరోహణ గురించి మనం చెప్పుకోవచ్చు. అందును బట్టి మరణించిన సంఘం పరిశుద్ధుల పునరుత్థానం గురించి యోహాను ప్రస్తావించడం లేదు. ఎందుకంటే క్రీస్తు తన సంఘాన్ని ఈ లోకం నుండి తరలించి పరలోకానికి తీసుకుపోయినాడు. సంఘాన్ని పరలోకానికి తీసుకుపోయినట్టుగా దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. అదే యోహాను సువార్త పద్నాలుగు మూడులో మనం చదవగలుగుతాం కదా. యోహాను సువార్త పద్నాలుగు మూడులో దేవుని వాక్యం మనం చెప్తున్నట్టుగా మనకు రాయబడినట్లుగా అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది చూడండి. పద్నాలుగు మూడులో రాయబడిన మాట ఏమిటి?
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచిన నేను స్థలంలో మీరును ఉండులాగున
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచినలా నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉంటకు తీసుకొని పోవుదును అన్నాడు.
మరలా వచ్చి నా యొద్దకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
సంఘాన్ని తీసుకుపోవడానికి వచ్చాడు యేసు ప్రభు. ఇది గుర్తుంచుకుందాం. క్రీస్తు తన సంఘాన్ని ఈ లోకం నుండి తరలించాడు, పరలోకం తీసుకు వెళ్ళిపోయినాడు. సంఘం పరలోకంలో ఉంది, అది జ్యేష్ఠుల సంఘం అని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. దీని గురించి మనము మనము చదువుకున్నాం పన్నెండు పదిహేడులో. అందును బట్టి జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఇక కొరింథీ మొదటి పత్రిక పదహైదు యాభై ఒకటిలో ఇలా ఉంది. కొరింథీ మొదటి పత్రిక పదహైదు అధ్యాయము యాభై ఒకటో వచనాన్ని మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలాగ జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపు,
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరం నిద్రించము గాని నిమిషములో ఒక్క రెప్పపాటున కడబూర మురగగానే మనమందరం మార్పు పొందుదుము.
మనమందరము నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మ్రోగగానే మనమందరము మార్పు బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు,
బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనం మార్పు పొందుదుము అనే మాట ఉంది.
మనము మార్పు పొందుదుము.
ఇదొక మర్మం, ఇదొక మర్మం దేవుని వాక్యం చెబుతుంది. పౌలన్నాడు, మనమందరం నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం మ్రోగగానే మనమందరం మార్పు పొందుతుము. బూరం మ్రోగినప్పుడు విశ్వాసులైన వాళ్ళు మార్పు చెందుతారు, మార్పు చెందుతారు. ఇది క్రీస్తు ఆగమనములో మార్పు చెందే శరీరం.
ఇది క్రీస్తు ఆగమనంలో మార్పు చెందే శరీరం అన్నమాట. ఇది మార్పు చెందే శరీరం, ఇది మార్పు చెందుతూ ఉంది. చనిపోయిన వారు తిరిగి లేస్తారు, బతుకున్న మనము మార్పు చెందుతాము అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుకే ఒక మర్మం అన్నాడు, ఒక మర్మం అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి తన సంఘాన్ని, సంఘం కొరకు వచ్చేటప్పుడు సజీవులైన విశ్వాసుల శరీరాలు తక్షణమే మార్పు పొంది అక్షయమైనవిగా, అమర్తమైనవిగా చేయబడతాయని నిజమే. ఈ మర్మాన్ని పౌలు ప్రకటిస్తున్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మనమందరం నిద్రించము అన్నాడు పౌలు. అవునా? మనమందరం నిద్రించము అన్నాడు. అంటే పౌలు ఉపయోగించిన మనము క్రొత్త నిబంధన కాలాన్ని దృష్టిలో పెట్టుకుని క్రీస్తు తన సంఘములలో ఉన్న నమ్మకస్తులైన వారి కొరకై పౌలున్న తరములోనే వస్తాడని పౌలు ఉద్దేశించి చెప్పినట్టుగా మనం చూస్తాం. అంటే ఇప్పుడే వస్తాడు దేవుడు, మన కాలంలో ప్రభు వస్తాడు, మనమందరం మార్పు చెందుతాం, మనం పరలోకం వెళ్ళిపోతామని తాను చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కానీ పౌలు కాలం పోయింది, పేతురు కాలం పోయింది, మన పితరుల కాలాలు పోయినాయి. నేటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ దేవుడు రాలేదు. అయినా ఆయన వస్తాడు అని మనము ఎదురు చూసేవారుగా ఉండాలన్న సంగతి దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఆయన తిరిగి వస్తాడు ఖచ్చితంగా. అవునా? క్రీస్తు తిరిగి వస్తాడని నిరీక్షణలో నిరీక్షణతో మనం జీవించాలని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. ఇక దీని గురించి చెప్తే కనుక చాలా వచనాలు మనకు ఇక్కడ కనిపిస్తాయి. ఏదేమైనా ఆయన తిరిగి వస్తాడు, మనల్ని తీసుకుని వెళ్తాడు, మనం పరలోకములో ప్రభుతో సదాకాలం ఉంటాము అన్న సంగతి బైబిల్ లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ఆయన బోర ఊదినప్పుడు అన్నమాట కదా, ఆయన బోర ఊదగానే మనం మార్పు చెందుతాం అనే సంగతి బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ విధంగా మరి క్రీస్తు రాకడ సమయంలో జీవించిన వారు, తిరిగి బతికిన వారు వారెవరంటే మహాశ్రమల కాలములో ఆయనకు నమ్మకంగా ఉండి హతసాక్షులైన వాళ్ళు. హతసాక్షులైన వాళ్ళే పరలోకములో ఉంటారు, పరిశుద్ధులతో కలిసి ఉంటారు, అబ్రహాముతో కలిసి ఉంటారు, ఆదాముతో కలిసి ఉంటారు, ఇక అందరితో కలిసి ఉంటారు అన్న మాట కనిపిస్తుంది. ఇక్కడ కన్నుమూస్తారు. ఇక్కడ లోకంలో భార్యను లేదా భర్తను లేదా తల్లిదండ్రులను విడిచిపెట్టి, ఈ యొక్క లోకాన్ని విడిచిపెట్టి అక్కడ మనకంటే ముందు చనిపోయిన వాళ్ళను మనం కలుసుకుంటాం పరలోకంలో. ఇక్కడ విడిచిపెడతాం, అక్కడ కలుసుకుంటాం, పరిశుద్ధులతో కలుసుకుంటాం.
అది దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం, గొప్ప ధన్యత అది అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి ఈ ఎంత దినాల్లో, చివరి దినాల్లో మన ఆత్మీయ జీవితాన్ని మనం బలపరుచుకుంటూ దేవుని వాక్యము చేత అనేకులకు ఈ మాట తెలియజేస్తూ కొందరిని రక్షించుకొని ఆ ప్రభురాజ్యం చేరాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినం కూడా నీ వాక్యాన్ని వినే కృపను మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఎందరైతే ఈ వాక్యాన్ని వినగలిగిన వారి జీవితాల్లో కార్యము జరిగించి సహాయపడమని ప్రార్థన కృప చూపించండి. పాపికి రక్షణ, విశ్వాసకు ఆదరణ కలిగించే మాటలు మీరు బోధించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రభునామములో అందరికి వందనాలు. మంచిది.